మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణీంద్రారెడ్డి అండి, అలాగే తెలుగు ఫ్యాకల్టీ. ఇక్కడ ఈరోజు సంబంధించి అంటే 3వ తేదీ మనకు సంబంధించి టెట్ ఎగ్జామ్లో ఏ ప్రశ్నలు అడిగారు అనే వాటి అంటే ఆ క్వశ్చన్లని ఒకసారి చూద్దామండి. ఇక్కడ క్లియర్గా అయితే లేవమ్మా, బట్ వాడి క్వశ్చన్లు ఏమి ఇచ్చారు అని అంటే క్వశ్చన్లు అయితే రాసి పంపించారు. వాటికి సంబంధించి నేను చెప్తానండి. లక్ష్యార సిద్ధి అని ఇచ్చాడండి. లక్ష్యార్థ సిద్ధి అని ఇచ్చాడు. అంటే మనకు అర్థ విపరిణామం అనే టాపిక్ నుంచి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఏదో మర్యాద అని ఇచ్చాడమ్మా. అదేవిధంగానే a study of Telugu semantics అనేటువంటి గ్రంథాన్ని ఎవరు రాశారు అన్నాడు సార్. తర్వాత ఇష్టార్థ వ్యవిచ్ఛన్న పదావళి కావ్యం అంటే డెఫినేషన్ ఇచ్చిన వ్యక్తి అని ఎవరు ఇచ్చారండి? సో దండి. అదేవిధంగానే విశ్వాశ్రేయ కావ్యం అన్నది ఎవరు ఇక్కడ ఇచ్చారండి? నన్నయ్య, ఆంధ్ర శబ్ద చింతామణి. తర్వాత పొయెట్రీ is the ఏదో మెట్రికల్ కాంపోజిషన్ సంథింగ్ ఇలా ఇచ్చారండి. ఇక్కడ ఆన్సర్ ఇచ్చేదో జాన్సన్ అని ఇచ్చారమ్మా. తర్వాత ముమ్మటుడు శక్తి నిపుణ అభ్యాసం ఏదో కావ్య హేతువులు అని ఇచ్చాడండి. సో క్వశ్చన్స్ అయితే క్లారిటీ లేవండి, బట్ వాళ్ళు పంపించారు. వాటికి సంబంధించి నేను వాళ్ళు రాసిన క్వశ్చన్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, ఏ టాపిక్స్ నుంచి అనేది. తర్వాత కొంచెం మృదుత్వము కొంచెం పరుషంగా గల రచన అన్నాడు. ఇక్కడ ఏదో పాంచాలి రీతి అని ఇచ్చారండి. తర్వాత ఆధునికాంధ్ర రచన ఇచ్చాడు, ఏదో గురజాడ అప్పారావు. తర్వాత గోగాకు అనేది అంటే మనకు మాండలికాలు వస్తాయి కదా నాన్న. సో పూర్వ మాండలికం, దక్షిణ మాండలికం, ఉత్తర మాండలికం. ఈ మాండలికాల్లోంచి గోగాగు అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. సో క్లియర్ అమ్మా. తర్వాత మాండలిక వృత్తి పదకోశాలకు సంపుటాలు అని ఇచ్చారు. మరి క్వశ్చన్ అనేది పూర్తి అవ్వలేదు. ఇక్కడ మాత్రం ఎవరికి పేరు మాత్రం ఇచ్చారండి, భద్రిరాజు కృష్ణమూర్తి అని. అదేవిధంగానే చైతన్య స్రవంతి అంపశయానిచ్చి నవీననిచ్చారు. తర్వాత అనుభూతివాద చిలుకలు వాలిన చెట్టు ఇస్మాయిల్ అని ఇచ్చారు. తర్వాత నీలకంఠం కథలు ఏదో తల్లా వజ్జల శివశంకర శాస్త్రి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి వడ్ల గింజలు గులాబీ అత్తరు కథలను ఇచ్చారండి. తర్వాత నవనాథ చరిత్ర కృతిభర్త అని ఇచ్చాడు, శ్రీశైల మల్లికార్జున స్వామి అని ఇచ్చారండి. తర్వాత ఏదో వెన్నయ్య మాత్యుడు ఏ శతాబ్దం అని ఇచ్చారండి. అదేవిధంగానే ఆశ్వాపాంద ఏదో సంథింగ్ క్వశ్చన్ అర్థం కాలేదండి. అదేవిధంగా మరి శ్రీకృష్ణదేవరాయల సభా మండపము పేరని అడిగారనుకుంటా ఇక్కడ. మరి విజయ విలాస ప్రబంధానికి హృదయోల్లాస వ్యాఖ్య అని ఇచ్చారండి. అంటే ఆ చెప్పింది ఎవరని. తర్వాత నాద బ్రహ్మ అని ఎవరిని అంటారని ఇచ్చారండి. సో త్యాగయ్య అని ఇచ్చారు ఇక్కడ. మరి ఆడిదము సూరకవి సంశయ విచ్ఛేదనము అని ఇచ్చారండి. తర్వాత భాష్యంతో నన్నయ్య భట్టు మార్గంబున భయే రాకపోడి నీ కోసం నా మాట నన్నయ్యను అని ఇచ్చాడండి. సో ఇదేంటి మనకి ఇచ్చిన క్వశ్చన్స్. అదేవిధంగా ఇంకా పరిశీలిస్తే మనకి ఎక్కువ క్వశ్చన్లే మనకి ఇక్కడ పంపించారు సార్ కొంతమంది మంచి వ్యక్తులు. మరి ఇక్కడ ఏదో విద్యార్థుల్లో సామాజిక చైతన్యాన్ని కలిగించి సమాజాభివృద్ధికి పాటుపడేలా తోడ్పడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం అన్నా అనుకుంటా. సో చైతన్యం అని ఇచ్చారండి. తర్వాత శార్దుల పద్య లక్షణాలకు కానివి అని అడిగారంట. మరి కానివి అడిగినప్పుడు మనకు అయినవి ఏంటో తెలిస్తే కానివి ఏంటి అనేటువంటి ఆన్సర్ అయితే చేయొచ్చమ్మా. So clear. తర్వాత ఉత్తర పద అర్థం ప్రధానంగా గల తత్పురుష సమాసం అని ఇచ్చాడు. ఇక్కడ ఏంటి ఇచ్చాడంటే నెలతాల్పు అని ఇచ్చాడు. సో నెలతాల్పు అనేది ఉత్తరపద ప్రాధాన్య సమాసం అవుతుంది. ఎందుకు? తత్పురుష సమాసం కాబట్టి అవుతుందండి. తర్వాత వెండి లాంతరు వెలిగించి వెడలి పోయింది రజని అని ఇచ్చాడు సార్, ఏదో సంథింగ్ ఇక్కడ. తర్వాత సందులు జతపరచండి అని ఇచ్చారంట అండి. సో మహోన్నతము, సజ్జనులు, దేశోన్నత్యము, ప్రత్యక్షము అని ఇచ్చాడంట అండి. సో అవి తర్వాత ఇంకా ఏమో ఇచ్చాడంటమ్మా, పూరెమ్మ, తర్వాత సమయాన, సమయము ప్లస్ నా సమయాన, పూరెమ్మ, పూ ప్లస్ రెమ్మ పూరెమ్మ, తర్వాత ప్రత్యక్షము, ప్రతి ప్లస్ అక్షం ప్రత్యక్షము, దేశోన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం దేశోన్నత్యం, సజ్జనులు, సత్ ప్లస్ జనులు సజ్జనులు, మహోన్నతం, మహా ప్లస్ ఉన్నతం మహోన్నతం అండి. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏదో అడిగాడు సార్, ప్రథమ మీది పరుషాలకు గసడదవలు బహుళముగా అంటే మరి సంధి పేరు అడిగాడా లేకుంటే సూత్రంలో ఏమడిగా తెలియదండి, ఇదైతే ఇచ్చారండి. తర్వాత పుంపదేశ సంధి అయినది అని ఇచ్చాడు. మరి ఎందుకు కర్మధారయమున అని ఇచ్చారమ్మా. తర్వాత అంటే ఎగ్జాంపులా లేకుంటే ఇంకోటి ఇంకోటి అని మనకి క్లారిటీ అయితే మెన్షన్ చేయలేదు సార్ ఇక్కడ. మరి కర్తరి వాక్యములో కర్మకు ద్వితీయ విభక్తి, కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి అయినవి సంథింగ్ అడిగారండి. అంటే ఇక్కడ కర్తరి వాక్యంలో కర్తకి ఏమొస్తుంది సార్ అంటే ప్రథమ విభక్తి, కర్మకి ఏమొస్తుంది ద్వితీయ విభక్తి. మరి కర్మని వాక్యంలో కర్మకి ఏం చేరుతాయి సారీ కర్తకి ఏం చేరుతాయి? తృతీయ విభక్తి ప్రత్యయాలు అనేవి చేరుతాయండి. సో క్వశ్చన్ మరి ఏ విధంగా ఇచ్చాడు అనేది ఫుల్ క్లారిటీ లేదు, జస్ట్ వాళ్ళు గుర్తున్న వరకు క్వశ్చన్ అయితే రాసి పంపించారు సార్. ఓకే అండి. తర్వాత నెక్స్ట్ వన్, ఉన్న ఊళ్ళో పనులు లేక బతుకు తెరువు కోసం వచ్చా నాయన అని ఎవరంటారు? పయనం అనే పాఠ్యాంశంలో రావడం జరుగుతుందండి ఈ సందర్భం. మరి పిలిచి పీల్చి అండి, పిలిచిన పిలిచిన, ఓకే అండి. పిలిచి అనేది ఏమవుతుంది అని అడిగారంట. మరి ఏమవుతుంది? త్వార్థకము అనేది అవుతుంది. మాయాగమలు అనే పాఠ్యాంశాల పాత్రలు ఏమొస్తాయి? చండీదత్తుడు, తర్వాత చంచల రాజనర్తకి, తర్వాత విక్రమసేనుడు, తర్వాత విక్రముడు, తర్వాత మనకు ఆత్మానందుడు, వృద్ధయోగి, ఈ పాత్రలన్నీ కూడా ఇందులో రావడం జరుగుతుంది. బట్ మనకు ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం చెప్తున్నానండి అంతే. తర్వాత తీర్పు సిద్ధార్థుడు అని ఇచ్చాడు. మర మాట మహిమ ఏదో చంద్రగ్రహణం అని ఇచ్చారు. తర్వాత ఇల్లలకగానే సత్యవతి, ప్రియమైన నాన్నకు తెలుగు కథ పారిజాతాలు అనేసి ఇలా ఇచ్చారండి. సో మనకున్న పరిధి మేరకు ఒక 34 క్వశ్చన్స్ అయితే మన మిత్రులు రాసి పంపించారండి సార్, ఈ క్వశ్చన్లు గుర్తున్నాయనేసి. సో ఇవి మనకు ఈరోజు టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలమ్మా.